యోగాంధ్ర గురించి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేయడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. యోగాకి ఈరోజు భారతదేశం ప్రపంచానికి యోగాని అందించింది. ఇప్పుడు ప్రపంచ యోగా దినోత్సవాన్ని కూడా జరిపే పరిస్థితి మనం ప్రధానమంత్రి మోడీ గారు యోగాని ప్రపంచానికి ప్రమోట్ చేశారు. ఈ విశేషమైన యోగా దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్లో జరగటం ఒక చరిత్ర. దానిలో మూడు లక్షల మంది యోగాలో పాల్గొని గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించడం ప్రజలందరూ అభినందించిన విషయం. యోగా అంటే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేది. ఆరోగ్యం, ఆనందం అన్నిటికీ ఉపయోగపడేది యోగా. అలాంటి యోగాని ప్రపంచ దేశాల్లో, ఇతర దేశాల్లో కూడా భారతదేశం నుండి వచ్చినటువంటి యోగా అవసరమైన ఇతర దేశాలు కూడా గుర్తించి ఈరోజు దాన్ని ప్రామాణికంగా తీసుకొని మొదలుపెట్టారు. కానీ ఇది యోగా ఆంధ్రప్రదేశ్లో యోగా గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. యోగాకి వందల కోట్లు, మూడు వందల కోట్లు ఖర్చు అయినాయి అని చెప్పేసి అసత్య ప్రచారం చేస్తున్నాడు జగన్. అసత్యాలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా, ప్యాలెస్ అక్కడ వైజాగ్ లో ఋషికొండ, ఋషికొండ ప్యాలెస్ కి ఎంత ఖర్చు పెట్టారు మీరు? సుమారు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు జగన్. దాని ద్వారా నీ విలాసవంతమైన భవనానికి నువ్వు ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే ఈరోజు యోగా దినోత్సవం ప్రపంచం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం యోగాని ఆదర్శంగా తీసుకొని ప్రతి వాళ్ళు యోగాని ప్రాక్టీస్ చేసి ఆరోగ్యంగా ఉంటే నీకు బాధ ఏంటి? ఇది ప్రాధాన్యత కాదా? యోగాకి ఎంతో ప్రాధాన్యత ఉందని ప్రధానమంత్రి గారితో సహా ఇతర దేశాల్లో వాళ్ళు కూడా గుర్తించి ఈరోజు యోగా గురించి మాట్లాడుతూ ఉంటే ఈరోజు యోగాంధ్ర రాష్ట్రంలో విజయవంతం అవటం జగన్మోహన్ రెడ్డికి కంటి మీద నిద్రపట్టలా. అందువలన నోటికొచ్చిన విమర్శలు చేయటం విడ్డూరంగా ఉంది. ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కనీసం మీరు అక్కడ రిషికొండ ఖర్చు పెట్టిన దాంట్లో ఋషికొండ ఖర్చు పెట్టిన దాంట్లో నాలుగో వంతు కూడా ఖర్చు పెట్టాల యోగాంధ్రకి. అన్ని వందల కోట్లు ఖర్చు అయినాయి అని చెప్పేసి దుష్ప్రచారం చేయటం ఇది చాలా దుర్మార్గం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఇక పీపీపీ మోడ్ లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ రోజు దేశం మొత్తం అనేక రాష్ట్రాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఉంటే బాగుంటుంది, మెరుగైన సేవలు అందించవచ్చు, ఒక కార్పొరేట్ హాస్పిటల్ లాగా ఈ రోజు ప్రజలు క్రేజీగా దానికి వస్తున్నారని చెప్పేసి ప్రజలకు మెరుగైన వైద్యం చేయడం కోసం ఈరోజు పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. దీన్ని జగన్ విమర్శించడం చాలా దుర్మార్గం. అంటే గతంలో చాలా ఫౌండేషన్లు కూడా వేయనటువంటి దుస్థితి జగన్మోహన్ రెడ్డి. తొంభై శాతం మెడికల్ కాలేజీలు పట్టించుకోలేదు, గాలికి వదిలేశాడు. ఫౌండేషన్ కూడా ఏం చేతగాని ఆయన ఈరోజు హాస్పిటల్ పూర్తవుతా ఉంటే కడుపులో నొప్పిగా ఉంది జగన్కి, చూసి ఓర్చుకోలేకపోతున్నాడు. ఈ రోజు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ లో ఉన్న హాస్పిటల్లో ప్రభుత్వ ప్రజలు వచ్చిన వాళ్ళందరికీ ఉచిత వైద్యం అందిస్తారు హాస్పిటల్ నుండి. ఈరోజు కార్పొరేట్ వైద్యం ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా అందిస్తే, పీపీపీ మోడ్ లో ఉన్న హాస్పిటల్ ద్వారా అందిస్తే మీకేంటి బాధ? ఆ రోజు one nought four one nought eight సేవలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో చేసిందే కదా. ఆ రోజు మీరు అది ఎందుకు చేశారు? మరి అది తప్పుగానప్పుడు ఇది ఏ విధంగా తప్పు అవుతుంది? ఆ రోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో one nought four one nought eight సర్వీసులు నడిపినప్పుడు ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో అనేక రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్ మోడల్ మెడికల్ కాలేజ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్ గా నిర్వర్తిస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తొందరగా పూర్తి చేయటం, మెడికల్ కాలేజీకి కాలేజ్ స్టూడెంట్స్కి ఎక్కువ ఎక్కువ నంబర్ ఆఫ్ సీట్స్ పెంచడం లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్యం పేద ప్రజలకు అందించడం లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో తొందరగా హాస్పిటల్ పూర్తవుతున్నాయి అనే అక్కసు జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఇలాంటి దుష్ప్రచారాలు. యోగాంధ్ర ద్వారా ప్రపంచం అంతా గుర్తింపు వచ్చింది ఆంధ్రప్రదేశ్ కి, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి అని చెప్పేసి ఏడుపు తప్ప జగన్మోహన్ రెడ్డికి ఆరోపణలో ఏమాత్రం వాస్తవం లేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇక్కడ జల్ జీవన్ మిషన్ ఎంపీ గారు ఈరోజు రేమిడిచర్ల గ్రామంలో జల్ జీవన్ మిషన్ ప్రారంభించడం చాలా సంతోషం. అరవై ఐదు లక్షలతోటి ఈరోజు ఈ రేమిడిచర్ల గ్రామంలో జల్ జీవన్ మిషన్ ఈరోజు ప్రారంభించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చెంచుకుంట తండా కూడా ప్రారంభిస్తున్నాం. ఇప్పటిదాకా నియోజకవర్గానికి ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు జల్ జీవన్ మిషన్ నిధులు తీసుకొచ్చినటువంటి ఎంపీ గారికి వినుకొండ నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి శాశ్వత మంచినీటి పథకం మన నియోజకవర్గం అంతా, మన జిల్లా కూడా పూర్తయ్యేదానికి ముఖ్యమంత్రి గారితో ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు నేను వెళ్ళి తప్పనిసరిగా మాట్లాడతాం. భవిష్యత్తులో నిధులు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజలు ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సెలవు తీసుకో. Thank you.